నేరాలపై యువత గాన కలిగి ఉండాలని ఎస్సై వివేక్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలో సైబర్ నేరాలపై యువతకు అవగాహన కల్పించేందుకు ఎస్సై వివేక్ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, గంజాయి తాగుట, డ్రగ్స్ సేవించుట సరైంది కాదని, యువత తమ బంగారు భవిష్యత్తును చెడు వ్యసనాలకు అలవాటు పడి నాశనం చేసుకోవద్దని పేర్కొన్నారు. గంజాయి విక్రయించినట్టయితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ విధంగా మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలను ఇవ్వకూడదని, దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖకు సహకరించుతూ అక్రమ మద్యం, ఇసుక, గంజాయి లాంటి రవాణా చేసినట్లయితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని పేర్కొన్నారు.
గంజా ఇన్ఫర్మేషన్ కానీ, పేకాట ఇన్ఫర్మేషన్ కానీ, బయట ఓపెన్ డ్రింకింగ్ ఇన్ఫర్మేషన్ కానీ ఏది ఉన్నా వన్ డబల్ జీరో కానీ మాకు కానీ సిఐ గారి నెంబర్ కానీ నా నెంబర్ కానీ ఫోన్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంటాయి. ఎందుకంటే గంజాయి అనేది మనోళ్ళు మనం మనోళ్ళు ఇక్కడ ఉన్న పిల్లలు తాగుతారు, కానీ బయట వాళ్ళు బిజినెస్ చేస్తారు, వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు. ఇక్కడ మనోళ్ళు చెడు వ్యసనాలకు గురై వాళ్ళ జీవితం ఖరాబ్ చేసుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. కాబట్టి వాళ్ళను మొ అంటే చిన్నప్పుడే మనం మొగ్గ దశలనే మనం తుంచేస్తే అది అన్నీ అక్కడ ఎవరైతే సప్లై గంజాయి సప్లయర్ ఉంటారో వాళ్ళు పట్టుకుంటే మన వాళ్ళు సేఫ్ ఉంటారు. అది మన దాకా వస్తే తెలుస్తుంది. అంటే మన మన ఇంట్లో ఎవరైనా ఎవరైనా గంజాయి అయితే వాడు విచిత్రంగా ప్ర- ప్రవర్తిస్తాడు, సైకోలాగా ప్రవర్తిస్తాడు. కాబట్టి మన కుటుంబం అంధాకారంలో పోతుంది. కాబట్టి సిగరెట్లు ఒక నలుగురు ఐదు పోరగాళ్ళు కలిసి సిగరెట్లు పోయి ఒక రహస్య ప్రదేశం అంటే ఎవరు పోలీసు కూడా తాగుతుర్రు అంటే మనం అర్థం ఏం చేసుకోవాలా, గంజాయి తాగుతుర్రు అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అట్లానే పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ బాగా మంది పోరగాళ్ళు గంజాయి తాగుతుర్రు అది అది వేగ ఆ స- ఆ- అది చెప్ప.